శ్రీమద్ భగవద్గీత 11వ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం. ఈరోజు మనం 7, 8 శ్లోకాలు చూద్దాం. శ్రీకృష్ణుడు తన దివ్య మంగళ స్వరూపాన్ని చూపిస్తానని అర్జునుడితో చెప్పాడు. ఇప్పుడు అన్ని చరాచర ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నింటినీ కూడా నువ్వు నా విశ్వరూపంలో చూడగలవు అర్జున అని చెప్పాడు. తర్వాత ఇంకేం చెప్తున్నాడో చూద్దాం. 7వ శ్లోకం. ఇహైకస్థం జగత్కృత్స్నం పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్చాన్యత్ ద్రష్టుమిచ్చసి. ఇహైకస్థం జగత్కృత్స్నం, ఇహైకస్థం జగత్కృత్స్నం పశ్యాద్య సచరాచరం, పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ, మమ దేహే గుడాకేశ యచ్చాన్యత్ ద్రష్టుమిచ్చసి. యచ్చమంతా ఒకేసారి మనకు కనబడుతుందా? ఇప్పుడు మనం ఒక ఊరు ఉందనుకోండి, ఒక చిన్న పల్లెటూరు ఉంది. ఆ గ్రామం అంతా మనము ఒక పెద్ద బిల్డింగ్ పైకి వెళ్ళి లేకపోతే ఒక పెద్ద నీళ్ల ట్యాంక్ పైకి వెళ్ళి చూస్తే కనబడుతుంది. పై నుంచి మన పెద్ద గ్రామం కూడా మనకి దాని చుట్టుపక్కల పొలిమేర్ల నుంచి ఆ పక్క ఈ పక్క పొలిమేర్ల నుంచి బాగా కనబడుతుంది చాలా పైకి వెళ్ళి చూస్తే. అదే మనం ఉన్న చోటు నుంచి పైకి చూస్తే ఏం కనబడుతుంది? మన చుట్టూ ఉన్న చెట్లు, ఆకాశం అంతే కనబడతాయి కదా. అయితే మనం అది చూడడానికి మనం ఏం చేయాలి? కొంచెం కష్టపడాలి. అర్జునుడికి కూడా కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ఏకస్థం జగత్కృత్స్నం, ఈ ప్రపంచం మొత్తం, ఈ జగత్తంతా కూడా నువ్వు ఒకే చోట ఇక్కడ పశ్య అద్య, అద్య అంటే ఇప్పుడు, ఈ రోజు, ఈ క్షణం, అద్య అంటే నువ్వు చూడు. సచరాచరం, చరాచర ఈ జగత్తు, చర అచర, చర అంటే కదిలేవి, అచర అంటే కదలనివి. అంటే చర అంటే జీవరాశులన్నీ కూడా ప్రాణం ఉన్నవి, అచర అంటే ఏంటి? కొండలు కోనలు ఇవన్నీ కూడా, అంటే అవి కదలనివి కదా అవి. ఈ చరాచర ప్రపంచం అంతా నువ్వు నాలో ఇప్పుడు ఇక్కడ ఈ క్షణము నువ్వు చూస్తావు అర్జున. మమ దేహే, మమ దేహే నా శరీరంలోనే నేను నీకు చూపిస్తాను. గుడాకేశ, గుడాకేశ అంటే ఏంటి? ఇది గుర్తుపెట్టుకోవాలి. అర్జునుడికి కొన్ని చాలా అందమైన పేర్లు ఉన్నాయి. అవి ఎందుకు కృష్ణుడు అలా పిలుస్తున్నాడు? అర్జున్ అని ఒక పేరుంది కదా, అర్జున అని పిలవచ్చు కదా, పార్థ అని, భారత అని, కౌంతేయ అని, తర్వాత గుడాకేశ, మహాబాహో, ఇవన్నీ ఎందుకు మళ్ళీ అని అంటే అర్జునుడి యొక్క బల పరాక్రమాలు ఆ పేర్లలో మనకు కనిపిస్తాయి. అర్జునుడు పుట్టిన వంశం ఎంత గొప్పది అనేది కృష్ణుడు ప్రతి క్షణం గుర్తు చేస్తున్నాడు. గుడాకేశ అంటే శత్రువుని చంపేంత వరకు, అంటే శత్రువుని సంహరించేంత వరకు నిద్రపోని వాడు, నిద్రని జయించిన వాడు. ఒక లక్ష్యం పెట్టుకున్నాడు అంటే ఆ లక్ష్యం సాధించే వరకు నిద్రపోనివాడు. నిద్రపోవటం అని అంటే అసలు నిద్రపోకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది కదా అని కాదు, అంటే ప్రతి క్షణం దాని గురించి కాన్షియస్ గా ఉండటం, ఏకాగ్రత, అలాగే అంత అటెన్షన్ తో ఉండటం, అలర్ట్ గా ఉండటం అన్నమాట. సో అందుకని గుడాకేశ అని పిలుస్తున్నాడు. యచ్చ అన్యత్ ద్రష్టుమిచ్చసి. ఇప్పటి వరకు విభూతి యోగంలో చాలా విషయాలు కృష్ణుడు చెప్పి ఉన్నాడు. కానీ అర్జునుడికి ఇంకా అన్యమైనవి, ఇంకా అన్ని నాకు చూడాలనుంది కృష్ణ, ఈ ప్రపంచమంతా నువ్వే సృష్టించానంటున్నావు, ఈ ప్రపంచానికి నువ్వే పిత మాత అన్ని నువ్వే అని చెప్పావు, మాతా పిత అన్ని నువ్వే, ఆ రక్షకుడు పోషకుడు అన్ని నువ్వే అని చెప్పావు కదా, నాకు చూడాలనుంది, నిజంగానా అన్ని నువ్వే అయ్యున్నావా, అన్ని భూతాలలోనూ నువ్వే ఉన్నావా, అది ఎలా సాధ్యం, నాకు చూడాలనుంది నా కళ్ళతో అని అడిగాడు. కాబట్టి అది నువ్వు ఇప్పుడు చూస్తావు అర్జున. నువ్వేదైతే కోరుకున్నావో, ఇచ్చసి, నీకేదైతే ఇచ్చ కలిగిందో, కోరిక కలిగిందో, నాలోనే ఈ సమస్త ఆ విశ్వం ఉంది కాబట్టి ఆ విశ్వరూపాన్ని చూడాలనుకున్నావో నువ్వు ఇప్పుడు ఇక్కడ చూస్తావు, నేను నీకు చూపించడానికి సిద్ధంగా ఉన్నాను అని. ఇహైకస్థం జగత్కృత్స్నం పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్చాన్యత్ ద్రష్టుమిచ్చసి. 8వ శ్లోకం చూడండి. నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం.
నతు మాం శక్యసే ద్రష్టుం, నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా, అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః, దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం, పశ్య మే యోగమైశ్వరం. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చెప్పుకున్నాం కదా, మన ఊరంతా ఒక చిన్న ఊరును చూడాలంటేనే ఒక పెద్ద భవనం మీదకి వెళ్ళాలి, లేదంటే ఒక కెమెరాని ఎగురవేసి దాని ద్వారా మనం చూడొచ్చు కంప్యూటర్లో. అంతేగాని మన కళ్ళని పైకి ఎగురవేసి అలా చూడగలుగుతామా? అదంతా పాసిబుల్ కాదు. కాబట్టి ఏదో ఒకటి కావాలి మనకి, ఇంకేదో కావాలి, ఒక పరికరం, ఇంకేదో టెక్నాలజీ అనేది కావాలి మనకి, లేదంటే మనం చూడలేం, కొంచెం కష్టపడాలి. అలాగే అర్జునుడు విశ్వమంతా చూడాలనుకుంటున్నాడు తన కళ్ళతో, తన కళ్ళ ముందు కృష్ణుడిలో. దానికి మరొక టెక్నాలజీ కావాలి కదా. ఆ టెక్నాలజీ ఏంటి? అది భగవంతుడికి మాత్రమే తెలుసు. అది దివ్యమైనది, అది డివైన్ టెక్నాలజీ. నతు మాం శక్యసే ద్రష్టుం, మాం, మాం అంటే నన్ను, నన్ను నువ్వు చూడాలనుకోవటం, ద్రష్టుం అనేనైవ స్వచక్షుష, అనేనైవ అంటే వీటితో, వీటితో నీకిప్పుడున్న ఈ మాంసపు నేత్రాలతో, ఇవి పంచభూతాత్మకమైనవి ఈ కళ్ళు కదా, ఈ ప్రకృతికి సంబంధించినవి కాబట్టి నువ్వు పురుషుడిని ఎలా చూస్తావు? కాబట్టి ఆ కళ్ళు చూడలేవు. నతు మాం శక్యసే ద్రష్టుం, ద్రష్టుం న శక్యసే, ఇలా మనం అర్థం చేసుకోవాలి. అంటే ఒక సెంటెన్స్ లాగా, ద్రష్టుం న శక్యసే, మాం ద్రష్టుం న శక్యసే, నన్ను చూడటం నీకు సాధ్యం కాదు. అనేనైవ స్వచక్షుష, నీకిప్పుడు ఉన్నటువంటి ఈ మాంసపు నేత్రాలతో. దివ్యం దదామి తే చక్షుహు, నేనున్నాను కదా, నేను నీకు చూపిస్తాను అన్నాను కదా, కాబట్టి అదంతా నేనే చూసుకుంటా, నాకు వదిలేయ్, నేను నీకు దివ్యమైన నేత్రాలను ఇస్తాను. అవి 3D glasses లాగా ఉంటాయా అని మనం ఊహించుకోవచ్చు కదా. ఇప్పుడు మనము కొన్ని సినిమాలు కానీ కొన్ని విజువల్స్ కానీ చూడాలంటే అదొక టెక్నాలజీ, అంటే మన కళ్ళ ముందే అవన్నీ కదులుతున్నట్టుగా 3D glasses లాంటివి ఉంటాయి కదా. సో అవన్నీ మన చుట్టే ఉన్నట్టుగా అనిపిస్తుంది ఆ గ్లాసెస్ పెట్టుకొని ఒక విజువల్ చూస్తే గనక, అది సినిమా అయినా ఇంకేదైనా కూడా. చూడండి, ఇప్పుడే మనకు అంత టెక్నాలజీ ఉంది. భగవంతుడు సర్వశాస్త్రాలకి, అసలు సైన్స్ అనే దానికి మూలమే భగవంతుడు. ఆయన దగ్గర ఇంకెంత టెక్నాలజీ ఉండాలి? కాబట్టి దివ్యమైన నేత్రాలు నీకు ఇస్తాను, అవి పెట్టుకొని నువ్వు నన్ను చూడు. అవేం మనకి బయటికి కనిపించేవి కాదు 3D glasses లాగా, అదంతా కూడా ఆ బుద్ధిని అంటే ఈ బుద్ధికి అతీతంగా వెళ్ళినప్పుడు ఆ భగవంతుణ్ణి అతను చూడగలుగుతాడు అర్జునుడు. పశ్యమే యోగమైశ్వరం, నువ్వు చూద్దులే, పశ్య చూడు, మే యోగమైశ్వరం నా యొక్క ఆ ఐశ్వర్యాన్ని, దివ్యమైన దివ్య మంగళ స్వరూపాన్ని, నా విభూతులను, నా ఐశ్వర్యాన్ని నువ్వు, ఐశ్వర్యము అంటే ఏంటి? విభూతి, ఆయన దివ్యమైన శక్తి నువ్వు చూద్దులే అర్జున అని చెప్తున్నాడు. అంటే అన్ని ఫెసిలిటీస్ ఆయన కల్పించేస్తాడు. నిజంగా మనకు కావాల్సిన ఒక ఎలిజిబిలిటీ, ఒక క్వాలిఫికేషన్ ఏంటి భగవంతుని చేరుకోవడానికి అని అంటే పరిపూర్ణమైన భక్తి, శ్రద్ధ, విశ్వాసం, శరణాగతి. ఇవే. ఇవి ఉంటే భగవంతుడు మనకు అన్ని ఇచ్చేస్తాడు. ఇలానే చాలా మంది ఋషులకి ఆ భక్తి వల్ల, ఆ ఋషులకి అలాంటి గొప్ప గొప్ప ఋషుల వల్లే మనకి ఇప్పుడు ఇంత సైన్స్ వచ్చింది. కాబట్టి ఇక్కడ ఏంటి ముఖ్యం? భక్తి. అర్జునుడి భక్తి, అర్జునుడి శరణాగతి వల్ల అర్జునుడు విశ్వరూపాన్ని చూడగలిగాడు. యశోదాదేవి కూడా చూసింది కదా చిన్నప్పుడు. ఈ విశ్వరూపం అనేది చిన్నప్పుడే యశోదమ్మకి చూపించేశాడు. ఎందుకు అనంటే అంత ప్రేమ, అంత శరణాగతి చేసేసింది యశోదాదేవి. అలా మనము రేపు ఆ విశ్వరూపంలో ఏమేం సందర్శించాడు అర్జునుడని మనం కూడా అర్జునుడితో ప్రయాణం చేద్దాం. స్వస్తి.